నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 114 సర్గః. రాముని ఆజ్ఞచేత విభీషణుడు సీతను రాముని వద్దకు రప్పించుట, సీత రాముణ్ణి చూచుట. తమువాచ మహాప్రాజ్ఞః సోభివాద్య ప్లవంగమః రామం కమలపత్రాక్షం వరం సర్వధనుష్మతాం. మహాబుద్ధిశాలి అయిన ఆ హనుమంతుడు కమలపత్రముల వంటి నేత్రములు కలవాడు, సకల ధనుర్ధారులలో శ్రేష్ఠుడు అయిన రామునకు నమస్కరించి ఇట్లు చెప్పెను. యన్నిమిత్తోయమారంభః కర్మణాం యః ఫలోదయః తాం దేవీం శోకసంతప్తాం ద్రష్టుమర్హసి మైథిలీం. ఏ సీత కొరకైతే ఈ పనులన్నీ ప్రారంభించి చేసినామో, ఏ సీత ఈ పనులకు ఫలమో అట్టి దుఃఖ సంతప్తురాలైన సీతాదేవిని నీవు చూడవలెను. సాహి శోక సమావిష్టా బాష్ప పర్యాకులేక్షణా మైథిలీ విజయం శ్రుత్వా ద్రష్టుం త్వామభికాంక్షతి. శోకాక్రాంతురాలైన ఆ సీత నీ విజయవార్త వినగానే ఆనంద బాష్పములతో నిండిన నేత్రములు కలదై నిన్ను చూడవలెనని కోరుచున్నది. పూర్వకాత్ ప్రత్యయాచ్చాహ ముక్తో విశ్వస్తయాతయా భర్తారం ద్రష్టుమిచ్ఛామి కృతార్థం సహ లక్ష్మణం. వెనుకటి నమ్మకము చేత నా మాటయందు విశ్వాసము గల ఆమె కార్యమును సాధించిన లక్ష్మణ సహితుడైన భర్తను చూడవలెనని కోరుచున్నాను అని నాతో పలికినది. ఏవ ముక్తో హనుమతా రామో ధర్మభృతాం వరః ఆగచ్చత్ సహసా ధ్యానమీషద్బాష్ప పరిప్లుతః. హనుమంతుని మాటలు విని ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన రాముడు కొంచెము కన్నీళ్లతో వ్యాకులుడై వెంటనే కొంతసేపు ఆలోచించెను. దీర్ఘముష్ణం వినిశ్వస్య జగతీమవలోకయన్ ఉవాచ మేఘ సంకాశం విభీషణముపస్థితం. దీర్ఘముగాను వేడిగాను నిట్టూర్చి నేలవైపు చూచుచు దగ్గరనే ఉన్న మేఘముతో సమానుడైన విభీషణునితో ఇట్లు పలికెను. దివ్యాంగరాగాం వైదేహీం దివ్యాభరణభూషితాం ఇహ సీతాం శిరస్నాతాముపస్థాపయమాచిరం. శిరస్నానము చేసి శ్రేష్టమైన మైపూత పూసికొని దివ్యములైన ఆభరణములు అలంకరించుకొన్న సీతను వెంటనే ఇక్కడికి తీసుకొని రమ్ము. ఏవ ముక్తస్తు రామేణ త్వరమాణో విభీషణః ప్రవిశ్యాంతఃపురం సీతాం స్త్రీభిః స్వాభిరచోదయత్. రాముని మాటలు విని విభీషణుడు తొందరపడుచు అంతఃపురములో ప్రవేశించి తన స్త్రీల ద్వారా సీతకు ఈ విషయము చెప్పించెను. తతః సీతాం మహాభాగాం దృష్ట్వోవాచ విభీషణః మూర్ధ్ని బద్ధాంజలిః శ్రీమాన్ వినీతో రాక్షసేశ్వరః. పిమ్మట శ్రీమంతుడు రాక్షస ప్రభువు అయిన విభీషణుడు మహాభాగ్యవంతురాలైన సీతను చూచి వినయవంతుడై శిరస్సుపై దోసిలి కట్టి ఇట్లు పలికెను. దివ్యాంగరాగా వైదేహి దివ్యాభరణ భూషితా యానమారోహ భద్రం తే భర్తా త్వాం ద్రష్టుమిచ్చతి. ఓ సీతా, దివ్యమైన అంగరాగము పూసికొని దివ్యములైన ఆభరణములు అలంకరించుకొని వాహనమును ఎక్కుము. నీ భర్త నిన్ను చూడవలెనని కోరుచున్నాడు. నీకు క్షేమమగుగాక. ఏవ ముక్తాతు వైదేహీ ప్రత్యువాచ విభీషణం అస్నాత్వా ద్రష్టుమిచ్ఛామి భర్తారం రాక్షసేశ్వరా. సీత విభీషణుని మాటలు విని ఆతనితో ఇట్లు పలికెను. ఓ రాక్షసరాజా, స్నానము చేయకుండగానే భర్తను చూడవలెనని కోరుచున్నాను. తస్యాస్తద్వచనం శ్రుత్వా ప్రత్యువాచ విభీషణః యథాహ రామో భర్తా తే తత్తథా కర్తుమర్హసి. సీత మాటలు విని విభీషణుడు తిరిగి ఇట్లు పలికెను. నీ భర్తయైన రాముడు చెప్పినట్లు చేయుట మంచిది. తస్య తద్వచనం శ్రుత్వా మైథిలీపతి దేవతా భర్తృభక్త్యా వృతా సాధ్వీ తథేతి ప్రత్యభాషత. భర్తయే దేవతగా గల ఉత్తమ స్వభావవంతురాలైన సీత విభీషణుని మాటలు విని భర్తయందు భక్తితో అట్లే చేసెదను అని పలికెను. తతః సీతాం శిరః స్నాతాం సంయుక్తాం ప్రతికర్మణా మహార్హాభరణోపేతాం మహార్హాంబరధారిణీం ఆరోప్య శిబికాం దీప్తాం పరార్ఘ్యాంబర సంవృతాం రాక్షసైర్బహుభిర్గుప్తామాజహార విభీషణః.
పిమ్మట విభీషణుడు తగు శరీర సంస్కారాదులు చేసుకొని శిరస్నానము చేసిన అమూల్యములైన ఆభరణములు శ్రేష్టములైన వస్త్రములు ధరించిన సీతను శ్రేష్టములైన వస్త్రముల చేత కప్పబడిన ప్రకాశించుచున్న అనేక రాక్షసులు రక్షించుచున్న పల్లకీ ఎక్కించి తీసుకొని వచ్చెను. సోభిగమ్య మహాత్మానం జ్ఞాత్వాపి ధ్యానమాస్థితం ప్రణతశ్చ ప్రహృష్టశ్చ ప్రాప్తాం సీతాం యవేదయత్. సీత వచ్చినట్లు తెలిసి కూడా ఏదో ఆలోచించుచున్న మహాత్ముడైన ఆ రాముని దగ్గరకు వెళ్లి విభీషణుడు నమస్కరించుచు సీత వచ్చినది అని సంతోషపూర్వకముగా తెలిపెను. తామాగతాముపశ్రుత్య రక్షో గృహచిరోషితాం హర్షో దైన్యం చ రోషశ్చ త్రయం రాఘవమావిశత్. రాక్షసుని ఇంట్లో చాలా కాలము నివసించిన ఆ సీత వచ్చినదని వినగానే రామునకు సంతోషము, దైన్యము, కోపము ఈ మూడు కూడా కలిగెను. తతః పార్శ్వగతం దృష్ట్వా సవిమర్శం విచారయన్ విభీషణమిదం వాక్యమహృష్టో రాఘవో బ్రవీత్. పిమ్మట రాముడు సంతోషము లేనివాడై విమర్శపూర్వకముగా ఆలోచించుచు ప్రక్కననున్న విభీషణుని చూచి ఇట్లు పలికెను. రాక్షసాధిపతే సౌమ్య నిత్యం మద్విజయే రతా వైదేహీ సన్నికర్షం మే శీఘ్రం సముపగచ్చతు. నిత్యము నా విజయము కోరు సౌమ్యుడవైన ఓ విభీషణ, సీత శీఘ్రముగా నా దగ్గరకు వచ్చుగాక. తస్య తద్వచనం శ్రుత్వా రాఘవస్య విభీషణః తూర్ణముత్సారణం తత్ర కారయామాస ధర్మవిత్. ధర్మములు తెలిసిన విభీషణుడు రాముడు పలికిన ఆ మాటలు విని శీఘ్రముగా జనులను దూరముగా తొలగింపచేసెను. కంచుకోష్ణీషిణస్తత్ర వేత్రజర్జర పాణయః ఉత్సారయంతస్తాన్ యోధాన్ సమంతాత్ పరిచక్రముః. అప్పుడు ఎల్లప్పుడూ బెత్తములు పట్టుకొని ఉండుట చేత బిరుసెక్కిన హస్తములు గల పొడవైన చొక్కాలు తలపాగాలు ధరించిన కంచుకులు అక్కడనున్న యోధులను దూరముగా తొలగుడు అని చెప్పుచూ అంతటా సంచరించిరి. వృక్షాణాం వానరాణాం చ రాక్షసానాం చ సర్వశః వృందాన్యుత్సార్యమాణాని దూరముత్తస్థురంతతః. అన్ని వైపుల నుండి తొలగింపబడుచున్న భల్లూకములు, వానరులు, రాక్షసులు సమీప ప్రదేశము నుండి దూరమునకు ఎగిరి వెళ్లిపోయిరి. తేషాముత్సార్యమాణానాం నిస్వనః సుమహానభూత్ వాయునోద్ధూయమానస్య సాగరస్యేవ నిస్వనః.
వాళ్ళు ఆ విధముగా తొలగించబడుచున్నప్పుడు వాయువు చేత ఎగరగొట్టబడుచున్న సముద్రము వంటి గొప్ప ధ్వని కలిగెను. ఉత్సార్యమాణాన్ దృష్ట్వాథ జగత్యాం జాత సంభ్రమాన్ దాక్షిణ్యాత్తదమర్షాచ్చ వారయామాస రాఘవః. అప్పుడు ఆ విధముగా తొలగింపబడుచున్న ఆ వానరాదులు నేలమీద త్రొక్కిసలాటలో చిక్కుకొని ఉండగా చూచి రాముడు వాళ్లపైనున్న ప్రేమచేతను దానిని సహించకపోవుట చేతను ఆ నివారణమును నివారించెను. సంరబ్ధశ్చాబ్రవీద్రామశ్చక్షుషా ప్రదహన్నివా విభీషణం మహాప్రాజ్ఞం సోపాలంభమిదం వచః. రాముడు కోపించి చూపులతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు మహాబుద్ధిశాలి అయిన విభీషణునితో ఇట్లు పలికెను. కిమర్థం మామనాదృత్య క్లిశ్యతేయం త్వయా జనః నివర్తయైనముద్యోగం జనోయం స్వజనో మమ. నా మాట కాదని వీళ్లనందరినీ ఎందుకు బాధపెట్టుచున్నావు? ఈ ప్రయత్నము ఆపివేయుము. వీళ్లందరూ నావాళ్లు. న గృహాణి న వస్త్రాణి న ప్రాకారాస్తిరస్క్రియా నేదృశా రాజసత్కారా వృత్తమావరణం స్త్రియాః. స్త్రీకి ఇల్లు కాని వస్త్రములు కాని ప్రాకారములు కాని తెరలు కాని ఈ విధములైన రాజసత్కారములు కాని ఆవరణము కాదు. మంచి నడవడికయే ఆవరణము. వ్యసనేషు న కృచ్ఛ్రేషు న యుద్ధేషు స్వయంవరే న క్రతౌ నో వివాహే వా దర్శనం దూష్యతే స్త్రియాః. ఇష్టజన వియోగము మొదలైన వ్యసనములందు కాని రాజ్యక్షోభాదులందు కాని యుద్ధములందు కాని స్వయంవరములందు కాని యజ్ఞమునందు కాని వివాహమునందు కాని స్త్రీలు ఇతరుల కంటబడుటలో దోషము లేదు. సైషా విపద్గతా చైవ కృచ్ఛ్రే చ మహతి స్థితా దర్శనే నాస్తి దోషోస్యా మత్సమీపే విశేషతః. ఈమె ఆపదలలో ఉన్నది, గొప్ప కష్ట పరిస్థితిలో ఉన్నది. అందుచేత ఈమెను అందరూ చూచినా దోషము లేదు. విశేషించి నా దగ్గర ఉన్నప్పుడు అసలే లేదు. విసృజ్య శిబికాం తస్మాత్ పద్భ్యామేవోపసర్పతు సమీపే మమ వైదేహీం పశ్యంత్వేతేవ నౌకసః. అందువలన ఈమె పల్లకీ విడచి కాలినడకననే నా దగ్గరకు వచ్చుగాక. ఈ వానరులందరూ నా దగ్గర నుండగా ఈమెను చూచెదరుగాక. ఏవ ముక్తస్తు రామేణ సవిమర్శో విభీషణః రామస్యోపానయత్ సీతాం సన్నికర్షం వినీతవత్.
రాముని మాటలు విని విభీషణుడు ఆలోచించుచు సీతను సవినయముగా రాముని దగ్గరకు తీసుకొని వచ్చెను. తతో లక్ష్మణ సుగ్రీవౌ హనుమాంశ్చ ప్లవంగమః నిశమ్య వాక్యం రామస్య బభూవుర్వ్యథితా భృశం. అప్పుడు లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు రాముని మాటలు విని చాలా వ్యథ చెందిరి. కలత్ర నిరపేక్షైశ్చ ఇంగితైరస్య దారుణైః అప్రీతమివ సీతాయాం తర్కయంతి స్మ రాఘవం. భార్యయందు ఔదాసీన్యమును సూచించు ఇతని భయంకరములైన ముఖ వికారాదుల చేత ఈతనికి భార్యయందు ప్రీతి లేదా అను సంశయము వారికి కలిగెను. లజ్జయాత్వవలీయంతీ స్వేషు గాత్రేషు మైథిలీ విభీషణేనానుగతా భర్తారం సాభ్యవర్తత. సీతయైతే సిగ్గుచేత తన అవయవాలలో అణగిపోవుచు విభీషణుడు వెంటరాగా భర్తను సమీపించెను. విస్మయాచ్చ ప్రహర్షాచ్చ స్నేహాచ్చ పతిదేవతా ఉదైక్షత ముఖం భర్తుః సౌమ్యం సౌమ్యతరాననా. మిక్కిలి సౌమ్యమైన ముఖముగల పతివ్రతయైన ఆ సీత సుందరమైన భర్త ముఖమును ఆశ్చర్యముతోనూ ఆనందాతిశయముతోనూ స్నేహముతోనూ కళ్ళు పైకి ఎత్తి చూచెను. అథ సమపనుదన్మనః క్లమం సా శుచిరమదృష్టముదీక్ష్య వై ప్రియస్య వదనముదిత చంద్రపూర్ణకాంతం విమల శశాంక నిభాననా తదానీం. నిర్మలమైన చంద్రబింబము వంటి ముఖముగల ఆ సీత అప్పుడు చాలా కాలము చూడబడని ఉదయించిన చంద్రుని వంటి పరిపూర్ణ కాంతిగల భర్త ముఖము చూచి మనస్సులోని భేదమును విడచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుర్దశాధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.